వికలాంగ చిరు వ్యాపారులపై అధికారుల జులుం. డీమార్ట్ సమీపంలో చిరు వ్యాపారాలు చేస్తున్న పేదలపై అధికారులు ఖాళీ చేయాలంటూ, ఇక్కడ వ్యాపారాలు చేయకూడదంటూ బెదిరిస్తున్నారంటూ వికలాంగుడు గుబ్బల తాతాజీ ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ కార్పొరేషన్ పరిధిలో గల డీమార్ట్ సమీపంలో సుమారు ఆరుగురు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అందులో దివ్యాంగుడైన గుబ్బల తాతాజీ నడవలేని పరిస్థితిలో తల్లిదండ్రులైన గుబ్బల సుబ్రహ్మణ్యం, రాజేశ్వరి దంపతులు చిన్న కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. గతంలో కొడుకు వికలాంగుడని ఏదైనా సాయం చేయమంటూ కలెక్టర్కి అర్జీ పెట్టుకోవడంతో కలెక్టర్ సూచనల మేరకు కొట్టు పెట్టుకోవడానికి సుముఖత చూపడంతో గత 13 సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారు. ఈ సందర్భంగా మహేష్, దేవి, గంగాధర్లు మాట్లాడుతూ భార్యాబిడ్డలను పోషించుకోవడం కోసం నిరుద్యోగులమైన మేము ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో ఇక్కడ చిన్న కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని, అయితే కొంతమంది ప్రోద్బలంతో అధికారుల ద్వారా కొట్టు ఖాళీ చేయాలంటూ హెచ్చరిస్తున్నారని, మాకు వేరే పని లేదని కొట్టు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నామని 4వ ward TDP incharge Vanapalli police Jyothi దంపతుల దగ్గరికి వెళ్ళగా వారు సూచన మేరకి ఎమ్మెల్యే కొండబాబుతో కూడా ఈ విషయాలను తెలియపరచామని, ఆయన సుముఖత చూపినా కొంతమంది మాకు ఖాళీ చేయాలని హెచ్చరిస్తున్నారని తెలిపారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే వెంటనే కొట్లు ఖాళీ చేస్తామంటూ తెలిపారు.
పేరు గుబ్బల తాతయ్య అండి. నేను పుట్టుక నుంచి వికలాంగుడిని. మేము మాకు జీవనోపాధి కోసం మేము వ్యాపారం చేసుకుంటూ బతుకుతాం రోడ్ల మీద. మేము 13 సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుంటున్నామండి. కాకపోతే ముందు కొలాయి చెరువు కాడ స్కేటింగ్ దగ్గర వ్యాపారం చేసుకునేవాను. ఇప్పుడు అక్కడ స్మార్ట్ సిటీ పేరు చెప్పి బండ్లు మార్చుకోమంటే అక్కడి నుంచి డిమార్ట్ దగ్గరికి వచ్చి అక్కడ వ్యాపారం చేసుకుంటున్నానండి. కాకపోతే ఇప్పుడు అక్కడ కూడా బండ్లు తీసేయమని దౌర్జన్యంగా చెప్తున్నారండి. అలా చేస్తే మాకు బతకడానికి అనేది తిండి కట్ట అనేది నా వల్ల అవ్వదండి. మా అమ్మ నాన్నగారే ఏమైనా కష్టపడి వాళ్ళే తెచ్చి పెడతారండి. ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటే మేము అక్కడ వ్యాపారం చేసుకుని బతకడానికి అవకాశం అనేది ఇస్తే మేము అక్కడే వ్యాపారం చేసుకుంటామండి. నేను అసలు నడలేనండి, అసలు బయటికి కూడా రాలేను నేను. ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడే మా నాన్నగారు మా అమ్మగారు ఇంకా అక్కడ వ్యాపారం చేసుకుని పోషించడానికి ఇంట్లో ఆధారం అనేది గడుపుతుందండి. ఏదో ఒకటి ఏదో విధంగా మాకు అక్కడ బండ్లు ఉంచేలాగా కొద్దిగా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
కొబ్బరి చూపుతుందండి. మాకు ఆదాయం ఏ లేకుండా చిన్న బడ్డీ పెట్టుకుని చిన్న హోటల్ పెట్టుకుని బతుకుతున్నాం. మా ఇంట్లో వికలాంగులు ఉన్నాడు, మాకు బతుకు ఏమీ లేదు. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి ఏదో దారి చూపించాము. కుర్రాడు అంటే వికలాంగులు లేకుండా పరిస్థితి, వాడికి ఏ పరిస్థితి ఏం చేయలేకపోతున్నాం. అప్పటికే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోమంటే పలానా దగ్గర పెట్టుకుంటే పెట్టుకోండి, ఏమన్నా వస్తే చెప్పుకోండి, నేను చూసుకుంటాను అని కలెక్టర్ గారు చెప్పారండి. అప్పుడు 17 నెలలు మాకు ఇచ్చినప్పుడు మాకు ఇల్లు కాలిపోయిందండి. ఆ పత్రాలన్నీ కాలిపోయాయి. అప్పుడు అప్పుడు ఆ పత్రాలు కూడా మా దగ్గర పత్రాలు ఏం లేవు. మళ్ళీ కలెక్టర్ గారికి వెళ్తే ఎక్కడ దగ్గర పెట్టుకున్నామ్మా అన్నారు. కొత్త కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు కూడా చేసుకోండి, ఎక్కడ దగ్గర చేసుకోండి అమ్మా, మీరు ఎక్కడ ఉన్నారు కాబట్టి ఏదో బతుకు దగ్గర కూడా చేసుకోండి, ఎవరికి ఇబ్బంది లేకుండా, రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ట్రాఫిక్ లేకుండా చేసుకోండి అని బాగా చెప్పారండి. దానివల్ల మేము ఇక్కడ పెట్టుకున్నాం. పెట్టుకున్న దగ్గర బతుకుతున్నామండి. ఎవరో వచ్చి కంబడెత్తాం, లేదా ఎవరు వచ్చి గొడవ పెడతాం, ఎవరు వచ్చి ఏదో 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 చేస్తాం అంటాం, డిమాండ్ చేస్తాం. లేకపోతే ఆడొచ్చి నాకు 1000 రూపాయలు ఇస్తావా, 2000 ఇస్తావా అడుగుతాం, డిమాండ్ చేస్తాం. ఆడాళ్ళు డిమాండ్ చేస్తారండి, డబ్బులు కూడా డిమాండ్ చేస్తారండి. మేము ఇక్కడ బోర్డు మీద వచ్చినా సరే ఈ వార్డు మాది, ఇది మాది, ఇది మాది అని డిమాండ్ చేస్తారండి. మేము ఎక్కడ బతకాలి చెప్పండి, ఎక్కడ బతకమంటారు? అంతకుముందు మాకైతే అక్కడ ఇచ్చారు, కొల్ల సరుకు ఇచ్చారండి, మాకు కొల్ల సరుకు ఇచ్చారు, స్కేటింగ్ నూకలు ఇచ్చారండి. అక్కడ స్మాల్ చెప్పి తీసేశారు. ఈ చెత్తలోని ఈ పక్క వచ్చండి. ఈ పక్క వచ్చి కూడా కలెక్టర్ గారు చెప్పాం, పెట్టుకున్నామా టాపిక్ ఇబ్బంది లేకుండా పెట్టుకోండి, మీరు ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు బతుకు మీరు బతకండి. కుర్ర ఉన్నాడు కాబట్టి ఆ కుర్రడికైనా బస్సు చూపిస్తారు కదా అన్నారు. అంటే మేము ఉన్నాం చెప్పి మా కుర్రకి మాకు బతుకు మేము చూపిస్తాం, మాకు మేము ఉన్నాం చెప్పండి. మరి మీరు లేకపోతే కుర్రడికి ఎలా వస్తుంది భవిష్యత్తు? అంటే పింఛన్ వస్తుందండి, పింఛన్ వస్తే పింఛన్.
నా పేరు గంగాధర్ అండి. కాకినాడలో ఉన్నాం. డీమార్ట్ సరౌండింగ్లో షాప్ పెట్టుకున్నాను అండి. అయితే కొంతమంది పెద్దవాళ్ళ సమీపంలో ఇది ఉంటున్నారంటే మీ షాప్ తీసేవాళ్ళు ఇక్కడ ఉండకూడదని చెప్పి అంటున్నారండి. కాదు కదని కొండబాబు గారితో మాట్లాడించామండి. అయినా సరే కొండబాబు గారు మాట లెక్క లేకుండా వాళ్ళు ఏం పట్టించుకుంటున్నారు. మేము లక్షల లక్షలు పెట్టుకుని వ్యాపారాలు చేసుకున్నాం, మేము దిగామండి. అప్పుల పాలయ్యి అన్నీ చేసుకున్నా సరే ఇప్పుడు వచ్చి పెద్దవాళ్ళందరూ కలిపి వచ్చి పార్క్ సమీపంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారండి. వాళ్ళందరూ వచ్చి షాప్ తీసేవాళ్ళని చెప్పి డిమాండ్ చేస్తున్నారండి. డిమాండ్ అంటే బెదిరించడంగా చేస్తున్నారండి. అదే దౌర్జన్యంగా వచ్చి వీడియోలు తీయడం, ఇలా చేసి కంప్లైంట్లు ఇచ్చి ఫోన్లు చేసి బెదిరించడం, నేను తీయమన్నా ఇంకా తీయకపోవడం ఏంటి నువ్వు అని చెప్పి అని అడగడం, ఇవన్నీ చేస్తున్నారండి. అందువలన ఏం చేయాలో తెలియక మేము కూటమిలో ఉండేవాళ్ళమేనండి. కూటమిలో ఓటేసాం. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ వేసామండి. ఈ కూటమిలో వేసినా సరే ఈయన కొండబాబు గారు వచ్చారండి. ఆయన గెలిచి కూడా మాకు ఏ అన్యాయం చేస్తారని చెప్పి చూస్తున్నామండి. ఆయన గురించి ఆలోచిస్తున్నాను. ఆయన వచ్చి ఏమన్నా సమాధానం చెప్పాలండి. మాకు లక్షల లక్షల రూపాయలు అప్పులు అయిపోయి మేము పెట్టుకున్నామండి. ఇదంతా పిల్లలు గట్ట ఉన్నారండి అందరూ. ఏం చేయాలి? కొండబాబు గారు ఒప్పుకున్నా సరే పక్కన ఉన్న వాళ్ళు కంప్లైంట్లు పెట్టడంతో ఆయన కూడా ఏం మాట్లాడకుండా రెస్పాండ్ అవ్వకుండా ఉన్నారు సార్. కొండబాబు గారు వచ్చి ఏమైనా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
పేరు జానకిరామయ్య అండి. మేము గత కొన్ని ఏళ్ళుగా ఇక్కడ వ్యాపారం చేసుకున్నాం సార్. ఇప్పుడు సడన్గా వచ్చి మమ్మల్ని తీసేయమంటున్నారండి. మేము కొండబాబు గారు కూడా విన్నవించుకున్నాం, ఆయన కూడా చేసుకోండి అని చెప్పి భర్తీ తీరు కోసం ఉద్యోగాలు లేవండి. అయినా సరే మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే మా మీద వచ్చి పడుతున్నారు సార్ వీళ్ళు. మా ఇంటికాడ పోషణ కూడా ఏమి లేదండి, ఉద్యోగాలు లేవు. అలాగని ఎవరిని మేము ఎవరిని బ్లేమ్ చేయలేదు. మా వ్యాపారం ఏదో మేము పెట్టుకుంటే రోజు ఎవరొకరు వచ్చి తీసేయండి తీసేయండి అని బెదిరిస్తున్నారు సార్. మేము కొండబాబు గారికి చెప్పాము, ఆయన కూడా మమ్మల్ని అర్థం చేసుకొని పెట్టుకున్నాము, చిరు వ్యాపారులు కదా చేసుకోండి అని చెప్పిన మీ ఇతర పక్షాలు ఎవరు ఉన్నారో తెలియదు కానీ రోజు ఎవరొకరు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి తీసేయండి తీసేయండి అని సతాయించేస్తున్నారండి.
ఉద్యోగాలు లేవు. మేము పెట్టుకుంటే మమ్మల్ని బతకనివ్వట్లేదు. ఏం చేయమంటారు సార్? ఉండమంటారా, చచ్చిపోమంటారా? ఇంటికాడ పోషణకి ఎవరు లేరు. తల్లి తండ్రులు పెద్దోళ్ళు, వాళ్ళు పోషించుకోవాలి, మేమే చెయ్యాలి. చదువుకున్న ఉద్యోగాలు లేవు. ఏదో చిరు వ్యాపారం పెట్టుకొని పని చేసుకుని మాకు మేము బతుకుతాం అనుకుంటే ఇలా కూడా మమ్మల్ని బతకనివ్వట్లేదండి. ఇంకేం చేయమంటారు సార్? ఉండాలా మేము, వెళ్ళిపోమంటారా, చచ్చిపోమంటారా?
మేము ఇక్కడ 11 సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నామండి. అలా మాకు ఏమీ లేవండి. మాకు భవిష్యత్తు అన్నది ఉండాలి కదండి. మాకంటే ఒక వికలాంగుల అబ్బాయి ఉన్నాడండి. అవేండి వికలాంగుల అబ్బాయి ఉన్నాడండి. మాకు భవిష్యత్తు లేదండి అనేసి ఏంటో మా ఇక్కడ అలా బతుకుతున్నామండి. బతుకుతున్నా సరే తీసేయాలా, బండ్లు తీసేయాలా చేయాలంటే మాకు ఉండాలి కదండి కొంచెం. మాకు ఏదో ఏంటంటే ఇక్కడ ఎలా కొంచెం వ్యాపారం చేసుకుంటే చాలు సార్. మాకు
ఎన్నాళ్ళు బట్టి చేసుకుంటున్నారు?
11 సంవత్సరాలు అవుతుంది సార్. 11 సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నామండి. మాకన్నది ఏదో భవిష్యత్తు ఉండాలి కానీ ఇప్పుడు బయటికి వెళ్ళి పిల్లలు అంటే పర్లేదండి. బయటికి వెళ్ళి పిల్లడు కాదండి అబ్బాయి, పోలియో అండి అబ్బాయికి. ఆ అబ్బాయి వస్తానికి అవుతలేదండి. ఇప్పుడు ఆ అబ్బాయి ద్వారా కన్నా బతకాలి కానీ ఇప్పుడు చేసి భవిష్యత్తు ఉందనుకోండి, ఎవరో ఒకరు చేసుకున్నాం అనుకోండి ఉంటుందండి అనేసి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి అండి. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే పెట్టుకొని వ్యాపారం చేసుకుంటున్నాం సార్. కానీ ఏంటంటే ఇప్పుడు సడన్ గా వచ్చి ప్రతి ఒక్కరు ఒకరి తర్వాత ఒకరు కంప్లైంట్ పెట్టి ఇప్పుడు సడన్ గా ఇవన్నీ తీసేయమని చెప్తున్నారు సార్. ఇప్పుడు రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతాం సార్? ఇప్పుడు ఏంటంటే మీ ప్రభుత్వం వచ్చాక మేము బాగుపడతాం కదా, ఏదో కొద్దిగో గొప్ప రోడ్డు సైడ్ బతుకుతున్నాం, ఏదో పని చేసుకుని అనుకుంటున్నాం, ఏదో కష్టపడుకొని ఏదో చిన్న వ్యాపారం పెట్టుకున్నాం. కానీ అలా పెట్టుకున్నా సరే ఇలా బతకనివ్వకపోతే ఇంకేం చెప్తాం సార్? కానీ ఏంటంటే కొండబాబు గారి చేత కూడా 2 సార్లు చెప్పించుకున్నాం సార్. ఆయన కూడా ఒప్పుకున్నారు. ఆయన ఒప్పుకున్నా సరే మరి మిగతా వాళ్ళకి ఏమవుతుందో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర గట్రా ఎక్కడ పెట్టలేదు, గవర్నమెంట్ ద్వారా కదా సార్ పెట్టుకున్నాం మేము. అయినా సరే ఆయన చెప్పేదేటమ్మా అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఎవరికి కూడా వాల్యూ లేదు సార్. అంటే ఆయన ద్వారా చెప్పుకున్నాం అని చెప్పినా వాళ్ళు చెప్తే మాకేంటి, మీరు తీసేస్తారా లేదా అని చెప్పి బెదిరించి ఫోన్లు కూడా చేస్తున్నారండి. అంటే ఇంక మేము ఎక్కడ పెట్టుకుని ఎక్కడ బతకాలో కూడా తెలియట్లేదు సార్. అలాగని అడుగుతుంటేనేమో ఇప్పుడు పేపర్లకు ఇవ్వడం చాలా రాద్ధాంతం చేస్తున్నారు సార్. ఆడవాళ్ళం కదా సార్, ఏదో కొద్దిగో గొప్ప దయించి మాట్లాడాలి కదా సార్ మీరు కూడాని.
ఏదో భవిష్యత్తు ఉండాలి కదండి. భవిష్యత్తు అన్నది మాకన్నా భవిష్యత్తు ఉండాలి కదండి కొంచెం.
కంప్లైంట్ ఉంది సార్. నాకు ఇదే ఆధారం అండి. డైలీ చీట్లు అవి కూడా ఉన్నాయండి. ఏంటండి సడన్గా వచ్చి బడ్డీలు అయితే తీయించారండి. బడ్డీలు అయితే తీయించేసిన తర్వాత రోడ్డు మీద మామూలుగా టాలీ రిక్షా తోటి సరుకు తెచ్చుకొని పెట్టుకొని వ్యాపారం చేసుకుని మళ్ళీ అలా పట్టుకెళ్ళిపోమని అన్నారండి. అన్నారని చెప్పి ఏదో రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటాను. వ్యాపారం చేసుకుని ఇప్పుడు అది కూడా అడ్డొచ్చిందని చెప్పి తీయించేస్తున్నారండి. అది డైలీ చీట్లు అయ్యి ఉన్నాను. నాకు లివర్ కంప్లైంట్ అండి. నాకు ఆరోగ్యం సరిగ్గా బాగోదు సార్. సడన్గా వచ్చి తీసేయండి మీరు, మీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అట్టుకుపోతారు సామాన్లు, వాళ్ళు వచ్చి అట్టుకుపోతారు, వీళ్ళు వచ్చి అట్టుకుపోతారు అని చెప్పి బెదిరిస్తున్నారండి మాట్లాడితే. ఇంక ఏర్పాట్లు ఏం చేయరారు సార్. మీ దారి మీరు చూసుకొని మిమ్మల్ని ఎవరు ఎట్టమని అన్నారు, మేము ఎట్టమని అన్నామా అని అడుగుతున్నారండి. మా సంబంధాలు మేము ఎట్టమని అన్నామా? అది ఇది పార్కింగ్ ప్లేసు.
మీకు న్యాయం ఏంటి కావాలి?
ఏంటి సార్, మా ఏదో మా పొట్టకూడు కోసం మమ్మల్ని బతకనేస్తే చాలండి. అది మాకు ఇది తప్ప వేరే పని ఏం చేయలేండి నేను.